వీళ్ళు ఎవరెవరైతే ఈ తీన్మార్ మల్లన్న మీద ఆరోపణ చేసిరో వీళ్ళందరూ డీటెయిల్ రాసి పెట్టుకోండి. 27 తారీఖు తర్వాత వాళ్ళకి సినిమా ఎట్లుంటుందో నేను చూపిస్తా. వాళ్ళ సినిమా కథ ఏంది, వాళ్ళు ఏం చేయబోతా ఉన్నారు, ఏం చేసిర్రు, వాళ్ళ వ్యవహారం ఏందనేది కంప్లీట్గా ఆ సినిమా చూపిస్తాను.
పుసుకుని అంతలా మాట అంటే ముందుగా నీ కంగ్రాచులేషన్స్ తీన్మార్ మల్లన్న. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, అంత పెద్ద పార్టీలో మీకు ఎమ్మెల్సీ టికెట్ రావడం అనేది లిటరల్గా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళకి మీరు చాలా thanks చెప్పాలి. సో ఎనీవే ప్రచారం చేసుకోరు, ఎలక్షన్ అయితే జరిగింది. సో చాలా వరకు అయితే మీరే గెలుస్తారనే మాటలు అయితే చాలా విన్నా, కానీ నేను ఇప్పుడు ఇంతకుముందు చూసిన క్లిప్పు నాకు చాలా బాధ అనిపించింది. భయ్యా, నువ్వు ఇంతకుముందు తీన్మార్ మల్లన్న, క్యూన్యూస్, చింతపండు నవీను అంతే. బట్ ఇప్పుడు మీరు ఒక జాతీయ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ పార్టీ తరపున మీరు telangana స్టేట్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా తరపున పట్టభద్రుల తరపున మీరు ఎమ్మెల్సీగా నిలబడ్డారు. ఒక జాతీయ పార్టీలో మీరు పనిచేస్తారు. నాదేంటంటే సలహానో సూచన, బరాబర్ సలహా, ఇది సలహానే ఇస్తున్నాను, బరాబర్ ఇస్తాను నేను. ఎందుకంటే నువ్వు ఇంతకుముందు తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ ఉన్నప్పుడు నువ్వు 100 మాటలు మన్నా కూడా ఓడి పట్టించుకోడు. బట్ ఒక పార్టీ అంటాక ఒక సిస్టమేటిక్ ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది, ఒక వే ఆఫ్ టాకింగ్ ఉంటుంది. సో ఎందుకంటే మీరు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి చాలా హెల్ప్ చేసారు. సో అది అందరు గుర్తించారు, అందరికి తెలిసిన విషయమే. సో మీ కష్టాన్ని గుర్తించి ఈరోజు మీకు ఎమ్మెల్సీ టికెట్ అనేది వచ్చింది. సో అది మీరు నిలబెట్టుకోవాలి. కానీ నా మీద నన్ను ఎవరేమనొద్దు, నేను పోటీ <laughs> నిలబడితే నన్ను సంగతి 27వ తారీఖు దాటిన తర్వాత ఒక్కొక్క సంగతి చెప్తా అంటే గీ ఏంటంటే చిల్లర అనిపిస్తుంది అన్న. ఈ మాటలంతా చిల్లర మాటలు లెక్క అనిపిస్తుంది. నువ్వు ఒక అనుభవస్తునివి, చాలామంది చాలా చూసినావు నువ్వు. ఒక మంచి పార్టీలో నీకు అవకాశం వచ్చి టికెట్ వచ్చి ఈరోజు నీకు దాదాపు అంటే గెలుపుకు దగ్గర ఉన్నవి. ఇలాంటి ఈ చిల్లర బుల్లర మాటలు అనేది నువ్వు ఇప్పటి నుంచి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక పార్టీ ఉంది నీ వెనక, ఒక స్టేట్ ఉంది. ఈరోజు ఖమ్మం, వరంగల్, నల్గొండ సంబంధించి గ్రామ స్థాయి నుంచి అని మొదలు పెడితే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా నాయకులు వీళ్ళందరూ కాళ్ళు గజ్జ కట్టుకొని మరి మీకోసం ప్రచారం చేశారు. తీన్మార్ ప్రశ్నించే గొంతుకని తీన్మార్ మల్లన్నని గెలిపించాలని చెప్పేసి. సో ఇంతమంది బయటకు వచ్చి నీకోసం పనిచేస్తున్నట్టు లిటరల్గా నువ్వు అదృష్టవంతుడు, ఒక రకంగా చాలా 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 అదృష్టవంతుడు. ఈ అదృష్టం వాళ్ళకి రాదు. అందరికి ఆశ ఉంటుంది రాజకీయం చేయాలి, పదవులు ఏదో ఒక పదవి చేసి ప్రజలకు సేవ చేయాలా అన్నప్పుడు. సో నేను ఏమంటున్నట్టుగా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఇంతకుముందు క్యూన్యూస్ తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ వేరు, ఇప్పుడు క్యూన్యూస్ తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ అనేది వేరు. నువ్వు ఏది మాట్లాడినా కూడా అక్కడ పార్టీకి డ్యామేజ్ అవుతుంది. అవును భయ్, తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు సంగతి చెప్తాంటే చేస్తారు, నువ్వు నిరూపించుకో. ఒక్కొన్న అంతు చూస్తా, అందరిని గుర్తుపెట్టుకున్న ఇలాంటి వే ఆఫ్ టాకింగే బాగాలే. ఎందుకంటే నువ్వు ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు 100 మాట్లాడినా 100 తిట్టినా ఎవడేమన్నా నేను సరే నీ మీద కేసులు పెట్టారు, అన్నీ చేసారు, 100 చేసారు. కానీ సరే నువ్వు నీ ధైర్యంతోటో సరే నీ పట్టుదలతోటో ముందుకెళ్ళినావు, కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నావు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నీ మార్క్ ఏందో చూపించినావు. So end of the day Congress government form చేయడానికి నీ పాత్ర అనేది చాలా ఉంది, అది బరాబర్ ఎవరైనా ఒప్పుకుంటారు. బట్ ఏంటంటే ఒకటే నేను చెప్పేది ఫైనల్గా, నీ వెనక ఇంత పెద్ద పార్టీ ఉంది, నీకు ఒక మంచి టికెట్ వచ్చింది, నీకు ఇంత అవకాశం ఇచ్చినప్పుడు అరే నీకు అర్థం కావట్లే రేవంత్ రెడ్డి గారిని ఎన్ని కష్టాలు పెట్టారు మీకు తెలియదా? ఇవాళ నువ్వు ఆటోలకు ఎమ్మెల్సీ టికెట్ వచ్చి ఏదో నలుగురు నీ గురించి తప్పుడు అంటే ఆరోపణలు చేస్తారు, నా గురించి ఇట్లా ప్రచారం చేస్తారు, అట్లా ప్రచారం చేస్తారు, బరాబర్ చేస్తారు. నువ్వు చేయలేదా? నువ్వు చేయలేదా బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఎంత క్రిటిసైజ్గా మాట్లాడినావు, ఎంత ఎగతాళిగా మాట్లాడినావు, ఎంత గలీజ్గా మాట్లాడినావు, నువ్వు కూడా మాట్లాడినావు కదా. గుర్తు పెట్టుకుంటా వీళ్ళందరి సంగతి చెప్తా అంటే నేను అనేది ఏంటంటే, నువ్వు ఇండివిజువల్గా ఉన్నప్పుడు మాట్లాడింది వేరు భయ్. ఈరోజు ఒక పార్టీ ఉంది, ఒక స్టేట్లో గవర్నమెంట్ ఉంది, telangana స్టేట్లో అది గవర్నమెంట్లో ఉంది ఆ పార్టీ. ఇవాళ నువ్వు ఏది మాట్లాడితే ఏది పడితే అది మాట్లాడితే తర్వాత అది చాలా చాలా డ్యామేజ్ అవుతుంది. అది నువ్వు లాస్ట్ టైమే రైతు బంధు ఏను ఉంటే చెప్పు తీసుకొని కొడతా అని అన్నావు. మొన్న ఇంటర్వ్యూలు అడిగినప్పుడు కూడా అవును చెప్పు తీసుకొని కొడతా అన్నమాట 100కు 200% కరెక్ట్ అన్నావు. ఏంది కరెక్ట్? అది కరెక్ట్? అది ఏం కాగితపు మాట్లాడతా అప్పుడప్పుడు ఏమన్నా? సో ఏదేమైనా కూడా all the best brother Teenmar Mallaiah. So నేను ఒకటే చెప్తున్నా, ఇంతకుముందు నువ్వేం వదిలినవేమో కానీ ఇప్పుడు చాలా ఒకటే మాట చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఒక పార్టీకి డ్యామేజ్ జరుగుద్ది, స్టేట్లో గవర్నమెంట్ ఫామ్లో ఉంది అది, నువ్వు ఇచ్చే ప్రతి స్టేట్మెంట్ కౌంట్ అవుతుంది ఇక్కడ. అసలే నీ మీద చాలా వరకు పట్టభద్రులు ఏమంటున్నారంటే, ఎస్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు వాళ్ళు ఇచ్చిన హామీలను చూసి స్టేట్లో వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం అనేది అప్పచెప్పినాం. బట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కరెక్ట్ వ్యక్తి కాదు. జనరల్గా ఈ మనిషి జనరల్గానే బ్లాక్మెయిల్ క్యాండిడేటు, అధికారులను కానీ అంటే రాజకీయ నాయకులను కానీ బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించిన వ్యక్తికి అనవసరంగా కాంగ్రెస్ వాళ్ళు రాంగ్ స్టెప్ వేసిర్రు తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి అనే ఒక ఆరోపణ గట్టిగా వరెళ్తుంది. దీనివల్ల మీకు చాలా డ్యామేజ్ జరిగింది తెలుసా, మీకు తెలుసో తెలియదేమో కానీ బయట జరుగుతున్న విధానం చూసుకున్నట్లయితే చాలామందితో చర్చిస్తే కొంతమంది ఎంప్లాయీస్ ఆలోచిస్తారు మీ గురించి, మీకు టికెట్ మీకు ఓటు వేయాలన్నా వేయద్దన్న ఉద్దేశంతో ఆలోచిస్తారు. బట్ అక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకుల ముఖం చూసి ఇప్పుడు ఈరోజు మీకు ఓట్లు పడుతున్నాయి.
తీన్మార్ మల్లన్న అంటే బ్లాక్ మెయిల్ క్యాండిడేటు, అనవసరంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అనే మాట ఉన్నది భయ్యా. నోరు దూలు ఎక్కువ, ఓవర్గా మాట్లాడతాడు, క్రిటిసైజ్ చేస్తాడు మనుషుల్ని, అంటే ఎక్కిరిచ్చి మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు అనేది ఉన్నది నీ మీద. సో ఉన్నా కూడా మీ కాంగ్రెస్ పార్టీ మీకు పిలిచి ఇంత మంచి అవకాశం ఇచ్చింది కాబట్టి వస్తాయి భయ్యా. నీకు మేబీ ఇంత పెద్ద పార్టీలో, అధికారం ఉన్న పార్టీలో మీకు టికెట్ వచ్చి పోటీ చేయడం అనేది మేబీ నీకు ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఉంటుంది. 100 అంటారు, 1000 అంటారు, నువ్వు అనలేదా? నువ్వు అన్నావు కాబట్టి 100 అంటారు కాబట్టి. సో తీన్మార్ మల్లన్న క్యారెక్టరు కూడా మంచి వ్యక్తే అనేది కొందరికి తెలుసు, బట్ బయట ప్రజలకు ఇంకా చాలామందికి తెలవాలి. నువ్వు ఊకనే అరే నువ్వు ఒక అభ్యర్థివి భయ్, నువ్వు ఒక అభ్యర్థివి, పట్టభద్రులు, అది చదువుకున్నోళ్ళు ఓట్లేయాలి నీకు, అలాంటి వ్యక్తి నువ్వు, అలాంటివి నువ్వు. మీ అంతు చూస్తా, మీ సంగతి చూస్తా, 27వ తారీఖు దాటిన తర్వాత నా మీద ఒక్కొక్కడు ఏమేం ప్రచారాలు చేశారో వాళ్ళందరి సంగతి చూస్తా. ఇదేనా నీ లక్షణం? నీకుండే లక్షణాలు ఒక అభ్యర్థికి, ఒక నాయకునికి ఉండే లక్షణాలు అయితే ఇవి కావు నాకు తెలిసి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఓటేస్తారు. So anyway, all the best brother, thank you, thank you so much.